పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, ఏపీఐఐసీ చైర్మన్, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఉండి మాజీ శాసనసభ్యుడు మంతెన రామరాజు, తణుకు శాసనసభ్యుడు ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రారంభించారు. అనంతరం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి పూజలు చేశారు.
అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఎప్పుడూ అండగా నిలబడుతూ పార్టీ ఏ పిలిపిస్తే ఆ కార్యక్రమాన్ని నిబద్ధతతో అమలు చేసి తెలుగుదేశం పార్టీ పట్ల ఒక నిబద్ధతతో ఉండేటటువంటి వ్యక్తి అనిత గారు. ఒక సాధారణ టీచర్గా కెరీర్ని ప్రారంభించి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించి టిక్కెట్టించి గెలిపిస్తే అప్పటి నుంచి కూడా రాజకీయాల్లో తనదైనటువంటి ముద్ర వేసుకుని ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మన అనిత గారికి.
ఇక చూస్తే ఆ ఉత్సాహానికి అసలు ఎక్కడా కూడా అంతు లేకుండా, దానికి ఎక్కడ ఫుల్ స్టాప్ లేకుండా వచ్చిన దగ్గర నుంచి రాధాకృష్ణ గారు, అనిత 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 గారు, ఇప్పుడు అనితక్క అంటున్నారు, ఇందాకంత అనిత గారు అన్నారు అని చెప్పి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తున్న నా సోదరులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఈరోజు కూటమి గవర్నమెంట్ నూట అరవై నాలుగు స్థానాలకు రావటానికి ప్రధానమైన కారణం మీరందరూ ఆ రోజు ఓట్లేసి గెలిపించడం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మీరందరూ కూడా ఆ రోజు నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించిన దగ్గర నుంచి కూడా టార్గెట్ ఎవరుగా పనిచేశాడంటే దళితుల్నే టార్గెట్ చేసి ఆ రోజు పనిచేసిన పరిస్థితి. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని డాక్టర్ సుధాకర్ అనే డాక్టర్ని నడి రోడ్డు మీద చిత్రహింసలు పెట్టించి పిచ్చోడి కింద ముద్రేసిన పరిస్థితి. ఆ రోజు నుంచి మా పోరాటం స్టార్ట్ అయింది. ఇక్కడే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసిన పరిస్థితి. అదేవిధంగా వరప్రసాద్ అన్న కుర్రోడిని ఇసుక కుంభకోణం చేస్తున్నారు నన్ను అడిగితే సాక్షాత్తు పోలీస్ స్టేషన్ లోనే కూర్చోబెట్టి శిరోముండనం చేసిన పరిస్థితి. డాక్టర్ అనితా రాణి అని ఒక ఆవిడని ఇది ఎందుకు జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని ప్రశ్నిస్తే ఆవిడ్ని లైంగికంగా వేధించిన పరిస్థితి, ఆవిడని శాఖాపరంగా వేధించడం, అదేవిధంగా ఆవిడకి ఫోటోలు తీసి చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకురావటం. ఇలాంటివి చూసుకుంటే పోతే ఎంతో మంది దళిత కుటుంబాలను అన్యాయం చేసి అదే దళిత ఓట్లతో గెలిచాను అని చెప్పుకునే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి అదే దళితుల్ని సర్వనాశనం జరుగుతున్నా కూడా ఎక్కడ నోరిప్పిన పరిస్థితి. మీకు విషయం చెప్పాలి, ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పారు నా మీద అట్రాసిటీ కేసు. అసలు ఎట్టి పరిస్థితుల్లోని దళితుల మీద అట్రాసిటీ కేసు పెట్టకూడదు. అలాంటిది అదే పులివెందుల్లో నాగమ్మ అని ఒక మహిళని అతి క్రూరంగా హత్య చేస్తే ఎందుకు జరిగింది, అన్యాయం జరిగిందన్న కుటుంబ పక్షాన్ని మేము అందరూ వెళ్తే, నేను ఎంఎస్ రాజు గారు, బీటెక్ రవి గారు అందరూ వెళ్తే ఎంఎస్ రాజు గారి మీద నా మీద కూడా అట్రాసిటీ కేసు పెడితే ఆ అట్రాసిటీ కేసులో నేను కడప కోర్టులో కూడా అటెండ్ అయిన పరిస్థితి అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఆ గవర్నమెంట్ లో ఉన్నాయో మనం చూసాం. ఈ రోజు ఇప్పటికి వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి